హైదరాబాద్ లోనే the best gastroenterology hospital Ananya hospital Kukatpally. Appointment కై కాల్ చేయండి.
ఇప్పుడు కేవలం మీరు అమ్మాయిగా మారాలనుకుంటున్నారు, మారిపోతున్నారు.
హ్మ్.
అంటే అబ్బాయి నుంచి అమ్మాయిగా మారిపోతున్నారు. వాళ్ళలాగానే మీ వేషధారణ, మీ మాట తీరు, వాళ్ళ డైలీ లైఫ్ రొటీన్ ఎలా ఉంటుందో ట్రాన్స్ కమ్యూనిటీలో మీకు అలా ఉంటుంది.
అవును. అవును.
కానీ మిగతా విషయాలు ఇప్పుడు ఫీమేల్స్ కంటే మంత్లీ మంత్లీ పీరియడ్స్ ఉంటాయి. బట్ అట్లా ట్రాన్స్జెండర్స్కి అట్లా ఉండదు కదా.
ఇది చాలా వరకి మేమందరికీ ఆహ్, తెలిసిన విషయం ఇది. అంటే ఒక అమ్మాయిలా మేమున్నప్పుడు సో, ట్రాన్స్‌జెండర్స్‌కి పీరియడ్స్ వస్తాయని it's my personal అది. అంటే మేము అది బయటికి చెప్పుకోలేము. ఎందుకంటే లైక్ మీ మీ అందరికీ తెలుసు. మేము పిల్లల్ని కనలేము. ఆ విషయం మీకు తెలుసు already. So, as it is female లానే మేము కూడా ఉంటాం. పీరియడ్స్ అనేది it's personal అది అంతే అది.
ఓకే. సో ఇంకొకటి ఏంటంటే మీ లైఫ్లో చాలా కష్టాలు పడి అమ్మాయిలుగా మారుతారు కదా, కానీ మీ డైలీ రొటీన్, మీ మీరు బతకడం కోసం మీరు తినాలన్నా, మంచి బట్టలు కట్టుకోవాలన్నా మీకంటే ఓన్లీ భిక్షాటన చేస్తారు కొంతమంది.
అవును. అవును. అవును.
అంటే ఎప్పుడు అంటే భిక్షాటన చేయడంలో ఎలాంటి హేళన వచ్చినా కూడా తీసుకోగలరు.
అవును.
స్టార్టింగ్ డేస్లో ఏంటంటే రైల్వే స్టేషన్లో కావచ్చు, ఫుట్పాత్ల దగ్గర కావచ్చు, ప్లాట్ఫామ్స్లో కావచ్చు, చప్పట్లు కొట్టేవాళ్ళు వస్తే నవ్వుకునేవాళ్ళు.
అవును.
కానీ ఇప్పుడు కొంచెం చేంజ్ అయింది.
అవును.
జనరేషన్ చేంజ్ అయిన తర్వాత వాళ్ళు రాగానే రెస్పెక్ట్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర తో ఏమైనా అమౌంట్ ఉంటే తోచిన అమౌంట్ సహాయం చేస్తున్నారు.
అవును.
సో ఏం చెప్తావు అంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ వరకు కూడా భిక్షాటన చేసే క్రమంలో జరిగే సిచ్యువేషన్స్ని చెప్పాలంటే?
మొదట్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. అంటే ఒకప్పుడు బెగ్గింగ్‌కెళ్ళినప్పుడు నేను కూడా ట్రైన్‌లలో బెగ్గింగ్ చేశాను కదా! ట్రైన్‌లో బెగ్గింగ్ చేసేటప్పుడు నాకు ఒక ఇన్సిడెంట్ ఎదురైంది నాకు. నేను బెగ్గింగ్‌కెళ్ళేటప్పుడు ఆహ్, నేను యాక్చువల్లీ ఏమైందంటే వేరే స్టేషన్‌లో మా వాళ్ళు దిగేశారు. దిగేసిన తర్వాత అందులో కొంచెం గొడవ జరిగింది. అంటే వాళ్ళ వాళ్ళ వాగ్దానం జరిగింది. తర్వాత మళ్ళీ ఇమ్మీడియేట్‌గా మేము ఎక్కేసాం ఆ ట్రైన్‌లో. ఎక్కేసి కామన్‌గా అడుగుతూ వెళ్తున్నాం. నాకు అప్పుడే కొత్తగా సర్జరీ అయింది అప్పుడు నాకు. ఆహ్, అయితే వాడేం చేశారంటే మేమెళ్లి అడిగాము. మేము ఎక్కగానే మజాక్ చేస్తుండే ఇవ్వచ్చు కదా నాన్న లేపు చెంపలు గిచ్చడము అవి చేయడం ఆడుతూ పాడుతూ అడుగుతాం మేమందరిని కూడా. సో, ఆ క్రమంలో తనది సీరియస్‌గా తీసుకున్నాడు నా మీద. సీరియస్‌గా తీసేసుకొని లేసి ఆహ్, మార్ మార్ అని చెప్పేసి అనేసి అందులో త్రీ మెంబర్స్ ఉన్నాం మేము అందులో. ఖతం తనొచ్చేసి ఒకడొచ్చి ఇక్కడ పట్టుకున్నాడు, ఒకడొచ్చి ఇక్కడ పట్టుకున్నాడు, ఒకడొచ్చి కొడుతూనే ఉన్నాడు బ్యాక్ సైడ్ నుంచి రకరకాలుగా ఇబ్బంది పెట్టేశారు. నిజంగా చెప్తున్నాను ఆ రోజు నేను పడ్డ బాధ ఎవరికీ కూడా రావద్దు. వాడు చెప్పరాని చోట కొడితే నాకు బ్లీడింగ్ అయిపోయి తట్టుకోలేకపోయాను. సో, ఇక్కడ ఈ ఉంటది కదా! ఇలా గట్టిగా పట్టేసుకొని నరకయాతన చూపించాడు. ఒకడు జాకెట్‌ని ఇలా అనేసాడు ఒకడు. ఒకడు చీర గుంజేసాడు. ఒకడేమో ఇలా పట్టేసాడు చీరని. అసలు నాకేం అర్థం కా ఏం జరుగుతుందో నాకసలు ఏం అర్థం కావట్లే. అక్కడ జరిగింది ఏందో కూడా మాకు అర్థం కావట్లేదు అసలు. మొత్తం బట్టలన్నీ ఇప్పేశారు. నిజంగా చెప్తున్నాను ఆ రోజు మీకు చెప్తే నమ్ముతారో నమ్మరో, అప్పుడున్న సిట్యుయేషన్ ఆ రోజు నేను మళ్ళీ మొత్తం అన్ని డోర్‌లన్నీ ఏసేసారు వాళ్ళు. డోర్‌లన్నీ ఏసేసి ట్రైన్ చైన్ వాళ్ళే గుంజేశారు. ట్రైన్ చైన్ వాళ్ళే గుంజేసి ఒక అందులో ఒక అబ్బాయి తెలుగతను డోర్ తీయండి, డోర్ తీయండి తీయట్లే వాళ్ళు. చైన్ గుంజ ఆహ్, ట్రైన్ ఆపేసారు కదా! ఒక అబ్బాయి చైన్ గుంజాడు. ట్రైన్ ఆపేసి వాళ్ళు భయపడి ఏం చేశారంటే నిజంగా నేను తట్ ఆ రోజు నేను బతికి బయట పడతానో నాకు తెలీదు. మీరు నమ్ముతారో నమ్మరో అప్పుడు అన్ని కష్టాలు పడ్డాం ఆ రోజు. నేను ఇలా పట్టుకొని ఇలా దిగాను రోడ్ ఆహ్, ట్రైన్‌లోకెళ్ళి. పక్క బోగిలో మా వాళ్ళందరూ ఉరికొచ్చి ఏమైంది? ఏమైంది? మా ట్రాన్స్ ఒక చున్నీ కప్పుకొని ఇంటికెళ్ళాను ఆ రోజు. ఆ రోజు అనిపించింది అంటే మేము భిక్షాటనకి వెళ్ళి తిరిగి వచ్చేదాకా కూడా బ్రతికి వస్తామా లేదా అనేది కూడా నమ్మకం లేదు. అలాంటి దుస్థితిలో మేము బతికాం. ఇప్పుడు ఆహ్, అప్పటికి పడ్డ బాధలకి ఇప్పటికి అంటే చాలామందికి కొంచెం అవేర్‌నెస్ వచ్చింది. అరే! వీళ్ళకు పది రూపాయలు ఇస్తే మంచిది. వీళ్ళల్లో కూడా అంటే ఎట్లా అంటే నకిలీ ట్రాన్స్ ఎక్కువైపోయారు. సో, వాళ్ళ వల్ల మాకు కొంత బ్యాడ్ నేమ్ రావడము, సో, అవి జరగడం అది జరిగింది. సో, ఇప్పుడు కొంచెం ట్రైన్‌లలో భిక్షాటనకెళ్ళినప్పుడు గానీ, బయట బెగ్గింగ్‌కెళ్ళినప్పుడు గానీ, ఇంటికి పిలిచివ్వడం కానీ, మమ్మల్ని పిలిచి మమ్మల్ని రెస్పెక్ట్ ఇవ్వడము, ఆహ్, పది రూపాయలు ఇవ్వడము. సో, అవి మాకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ఆహ్, న నేనే నిలబడి అక్కడ చూసుకున్నప్పుడు అరే! ఒకప్పుడు నేను చూసుకున్నప్పుడు ఇప్పుడు ఇచ్చిన రిసీవింగ్‌కి ఆహ్, అంటే వాళ్ళకు అవగాహన లేక ఇలా జరుగుతుందా? ఇప్పుడు రెస్పెక్ట్ అనేది కొంత కొంత వస్తుంది అనేది. నాకు అనిపించి I am so happy ఇప్పుడున్న రిసీవింగ్‌కి. ఎందుకంటే రాబోయే జనరేషన్‌కి కొంత రిసీవింగ్ దొరుకుతుంది.